You need 12 megapixel.
నన్ను రోడ్లకి
नहीं, you need 12 megapixel.
వచ్చి అట్లా వస్తాను.
కానీ పెద్ద
కనుక్కొని వస్తా ఎంచేపు పోలా ఊర్లో.
సామలు, ఆరికలు ఇలాంటి చిరుధాన్య పంటలంతా కూడాను మన పెద్దోళ్ళు పండిస్తూ ఉండినారు. కానీ ఈ మధ్య కాలంలో అంతరించిపోయినాయి.
అవును.
ఈ ప్రాంతంలో ఎక్కడ కూడాను ఇప్పుడు ఇంకా మనం వెళ్తే కొర్రలు కనపడడం లేదు. వేరుశనగ కూడా మానేసినారు.
అవునవును.
దాంట్లో మనకి గిట్టుబాటు లేక రకరకాల సమస్యలతో. ఇప్పుడు మీ పల్లెల్లోనే ఈ కొర్ర పంటని ఇక్కడ ఇంత విస్తీర్ణంలో మనం చూడగలుగుతున్నాము. ఏ ఒక్క కారణంతో మీరు ఈ కొర్ర పండిస్తున్నారు?
అంటే పెట్టుబడి కొద్దిగా తక్కువ అనేసి, ఇంకా మామూలుగా నీళ్ళు ఎక్కువ పట్టవు.
ఓకే, అంటే పెట్టుబడి తక్కువ, నీటి సదుపాయం కూడా మనం ఎక్కువగా, అంటే వరి కావాల్సినంత అవసరం లేదు.
హ్మ్. తక్కువ అంత లేదు. మామూలుగా ఇప్పుడు మార్కెట్ అయితే కొద్దిగా మామూలు దానిలతో పోలిస్తే ఇదే బెస్ట్ అనిపిస్తుంది.
దీనికి మందులతో పని లేదు కదా.
అలా అలా అనేసి
అంటే ఇప్పుడు మొక్కజొన్నకైతే మీరు దానికి 5-6 సార్లు స్ప్రే చేయాలా, గుళికల మందు పెట్టాలా, లేకుంటే అది మొత్తం అంతా కూడాను తినేస్తుంది.
5, 6 సార్లు స్ప్రే చేయాలా. అవునవును. తినిపోతుంది. తినేస్తుంది.
దీనికైతే అలాంటి పురుగు సమస్యలు వేరేటివి ఏం లేవు.
హ్మ్. ఏం లేదు.
సో సహజంగానే రోగాలు లేవు, పురుగులు లేవు, నీళ్లు తక్కువ, పెట్టుబడి తక్కువ.
హ్మ్. అవును.
అంటే మీకు పని కూడా దీంట్లో సులభం అనిపిస్తుందా?
తక్కువ. ఆ! పని దానికైతే 3, 4 సార్లు స్ప్రే చేయాలా? అది మళ్ళీ పురుగు చచ్చిపోయిందా లేదా చూస్తా ఉండాలా. ఇదైతే ఏం టెన్షన్ ఉండదు. ఏముండదు కదా!
ఓకే, మీకు ఇది టెన్షన్ లేని పంట అని మీరు దీన్ని గుర్తించినారు ఇప్పుడు.
హ్మ్. అవునవును.
అంటే మీ అనుభవంని ఇప్పుడు వేరే రైతులు కూడాను వాళ్ళు ఇప్పుడు పాటిస్తున్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
మీ బత్తలపల్లి గ్రామంలో ఇప్పుడు మీ గ్రామంలో ఇప్పుడు మీలాగానే ఇంకా ఎంతమంది ఇక్కడ పండిస్తున్నారు ప్రస్తుతానికి?
హ్మ్. దాదాపు ఒక 20 ఎకరాల దాకా ఏస్తారన్న.
20 ఎకరాల దాకా.
చేసినారు.
ఇప్పుడు వాళ్ళను అంటే మిమ్మల్ని చూసి వేరే పల్లెల వాళ్ళు ఎవరైనా చూసుకోపోయినారా ఇక్కడ పంట?
ఆ! చూస్తన్నారు మామూలు రోడ్లో కదా చూస్తన్నారు. నెక్స్ట్ టైమ్ ఏమన్నా ఇంక్రీజ్ చేయొచ్చు. ఎక్కువ పెట్టొచ్చు.
సైన్ బోర్డు పెట్టాలా?
మల్లగారిపల్లికి పోయింది తీసుకుపోయినారు. మల్లగారిపల్లిలో పెట్టినారు.
మలైకాలపల్లి తీసుకుపోయినారు, అక్కడ కూడా పంట పెట్టినారు.
హ్మ్.
మిమ్మల్ని చూసి నల్ల చెరువు కాడ కూడా పెట్టినారు, అక్కడ కూడా పెట్టి ఆడ కూడా గొర్రెలవాండపల్లి నుండి అక్కడ నుండి కూడా మా దగ్గర తీసిన గింజలు తీసుకొచ్చినారు.
హ్మ్. అవునవును.
మీరు ఇది చేసిండేది ఇది ఆదర్శంగా చాలా మంది దీన్ని గమనిస్తున్నారు. మీరు ఇక్కడ ఉన్నా లేకపోయినా పోతూ పోతూ ఇదేంటప్పా అనేస్తున్నారు.
అవునవును. అవునులే. అవునులే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక రకంగా ఇక్కడ మీ ఊర్లో అయితే కొర్ర ఇప్పుడు వాళ్ళు గుర్తింపు వచ్చింది.
ఆ! అవును.
కొర్ర రఘునాథ్ రెడ్డి ఇప్పుడు.
మీకు ఇంకా ఎక్కువ ఎట్లా ఖర్చు పెట్టించాలో అని వాళ్ళు చూస్తారు.
షాపులో ఏదంటే అది ఇవ్వడం. వాళ్ళు దీనికి మందు ఇయ్యరు, నువ్వు తీసుకుపోతేనే దీనికి మన షాప్లో ఏ స్టాక్ ఎక్కువ ఉందో దాన్ని తీసుకొచ్చి మీకు ఇస్తాడు. కొట్టేసి మీరు
మళ్ళీ మనం రోగాలు తెచ్చుకుంటాము.
అలవాటు పడిపోయినా. ఈరోజు కదిరిపత్తలపల్లి దగ్గరటువంటి ఒక మిత్రుడు రైతు రఘునాథ్ రెడ్డి, అదేవిధంగా కమలయ్యను కలవడం జరిగింది. వీళ్ళు ఈ యొక్క కొర్ర పంటను గత 2 సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇక్కడ పంట కారణంగా వీళ్ళు వేయడం కారణంగా ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా వీళ్ళని చూసి వేస్తున్నారు. మనం ఈ ప్రాంతంలో కొర్ర సామ అధికంగా పండించాలని చెప్పి, ఎందుకంటే మన వాళ్ళు వేరుశనగ వేసి వేసి ఆ భూమిలో ఉన్న సత్వం అంతా తీసేశారు. ఇప్పుడు వేరుశనగ పండేటువంటి పరిస్థితి పొలాలు లేదు. దానికి తగ్గట్టుగా వాతావరణ పరిస్థితులు కూడా సరిగా లేవు. వర్షాలు కూడా సక్రమంగా రాని కారణంగా రైతు వేరుశనగ వేయడం నష్టంగా లేకపోతే పెట్టుబడి ఎక్కువ అయిపోయి నష్టంగా భావిస్తున్నాడు. కాబట్టి వేరుశనగ మానేస్తుంది. దానికి ఆల్టర్నేట్గా ప్రత్యామ్నాయ పంటగా మనం ఈ ప్రాంతంలో కొర్రలు కానీ సామలు కానీ ఆరికలు కానీ వేసుకోవాలని చెప్పి మనందరూ కూడా సూచిస్తున్నాం. అన్న దినేష్ గారు కూడా గత 2010 నుంచి కూడా ఈ ప్రాంతంలో వీటి మీద పరిశోధన చేసి రకరకాల అనుభవం ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో మనందరం కలిసి ఈ ఆరికలు, ఈ సామలు, కొర్రల గురించి చాలా మంది రైతులకు అందియాలా. రైతు తన స్వయంగా చెప్తున్నాడు, గత సంవత్సరం అర్ధ ఎకరా వేస్తే దాదాపు 10,000 రూపాయలు పెట్టుబడి వచ్చింది, 30,000 రూపాయల ఆదాయం, అంటే 30,000 రూపాయల మొత్తం వచ్చింది, అంటే 20,000 లాభం వచ్చింది. ఈ సంవత్సరం 2 ఎకరాలు వేసాడు, 30,000 రూపాయలు పెట్టుబడి అయింది, దాదాపు 1 లక్ష రూపాయలు వస్తుంది. అంటే 2 ఎకరాలకి యావరేజ్గా 30,000 పెట్టుబడి అయింది. ఎందుకంటే దీనికి మందులు కొట్టే పరిస్థితి లేదు, మందు లేదు, లేకపోతే మనం కలుపు తీయాలని ఉండదు. కనుక రైతుకు గ్యారంటీ పంట, ఎందుకంటే ఎక్కువ లాభం ఉండదు, ఎక్కువ తక్కువ ఉండదు. కంపల్సరీగా మనం పెట్టిన ఆదాయం ఏదైతే ఉందో పెట్టుబడికి నష్టం రాకోకుండా ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఈ యొక్క పంటకు ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా మినిమం గ్యారెంటీ ఉన్నటువంటి ఈ యొక్క చిరుధాన్యాలను పండించాలా. దీని ద్వారా మార్కెటింగ్ కూడా ఈరోజు మిత్రుడు చెప్తాడు, మినిమం 5,000 రూపాయల పైన ఉంటే మనకి ఎక్కువ లాభం వస్తుందన్న. ఎందుకంటే 5,000 రూపాయలు తక్కువ ఉంటే కొంచెం ఇది ఉంటుంది. కనుక ప్రభుత్వం నుంచి మనం అదే అడుగుతున్నాం, ఈ యొక్క ఏ సాములు కొర్రలు ఉన్నాయి వీటికి ప్రభుత్వం మంచి ధర ఎంఎస్పీని కల్పిస్తే ఈ ప్రాంతంలో ఇంకొక ఎక్కువ మంది కూడా రైతులు వేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రభుత్వం యంత్రాంగం కావచ్చు, ప్రజాప్రతినిధులు కూడా ఈ ప్రాంతానికి తగ్గటువంటి వాతావరణ పరిస్థితిని తగ్గట్టుగా ఈ యొక్క చిరుధాన్యాలకు విస్తరించేందుకు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.